బలిచక్రవర్తి స్మరణలో ఇంతింతై వటుడింతై. పోతన భాగవతంలో వామనావతారాన్ని మనోహరంగా కళ్లకు కట్టే వర్ణన ఇది. ఈ చిట్టి వటుడి రూపాన్ని మనలాగే కేరళీయులు విష్ణు అవతారంగా భావిస్తారు. కానీ ఆయనతో పాటు బలిచక్రవర్తిని ఆర్తిగా స్మరించుకుంటారు. అదే ఓణం పండుగ. ఒకప్పుడు బలిచక్రవర్తి పాలించింది కేరళ రాజ్యమేనని స్థానికుల భావన. వామనుడు త్రివిక్రముడై రాక్షసరాజైన బలిని పాతాళానికి తొక్కేశాక ఆయన పైన జాలిపడి ఏడాదిలో ఒకసారి తన రాజ్యానికి రావచ్చని అనుమతించాడట. అలా బలిచక్రవర్తి తన రాజ్యమైన కేరళకి వచ్చే సందర్భాన్ని వేడుకగా జరుపుకునే పండుగే ఓణం. మలయాళ సింగం నెలలో అట్టం నక్షత్రం నుంచి తిరువోణం నక్షత్రం వరకు పది రోజుల పాటు దీన్ని నిర్వహిస్తారు. అనగా సింహం రాశి నెలలో హస్త నక్షత్రంను శ్రవణ నక్షత్రం వరకు దీన్ని నిర్వహిస్తారు. ఇది కేరళీయుల జాతీయ పండుగ. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మలయాళీలు మతాలకి అతీతంగా ఈ వేడుకలు చేసుకుంటారు. మొదటి రోజు నుంచే ఇంటింటా పూల తివాచీలు లాంటి ముగ్గులు వేస్తారు. కొత్త దుస్తులు, నగలు షరామామూలు. తిరుచూరు ప్రాంతంలో పులిక్కళి పేరుతో పులి నృత్యాలు, ఆలప్పుళలో నిర్వహించే అతిపెద్ద పడవ పోటీలు ప్రఖ్యాతి చెందినవి. పదో రోజుని బలిచక్రవర్తి తన రాజ్యంలో ప్రవేశించే రోజుగా భావిస్తారు. ఆ రోజు ప్రతి ఇంట సద్య పేరుతో ప్రత్యేక విందు ఏర్పాటు చేస్తారు. ఒకే ఆకులో ముప్పై వరకు విభిన్న ఆహార పదార్థాలతో వడ్డించే శాకాహార భోజనం ఇది. తాహతును బట్టి అరవై పదార్థాలు పెట్టేవాళ్ళు ఉన్నారు. కాణం విట్టుం ఓణం ఉన్ననుం. ఆస్తులమ్మైనా ఓణం విందు చేయాలి అన్నది కేరళ సామెత మరి. మిగతా కూరలన్నీ ఒక ఎత్తైతే ప్రథమన్ అనే పాయసం ఒక ఎత్తు. ఈ విందు వినోదాలతో పాటు ఆబాల గోపాలం బలిచక్రవర్తి వేషం వేసుకొని ఊరేగింపుగా వెళ్ళటం ఆ రోజు మరో చూడచక్కటి ముచ్చట.